నాకేం చెప్పాలి?
నువ్వే చెప్పా, నాకు చెప్పేది నేను చెప్పాను. ఓపెన్ సీక్రెట్ ఇది, ఏమన్నా సీక్రెట్ ఏమన్నా దీంట్లో? విషయం అదే కదా.
నేను చెప్పేది
నీకు ఉన్నా చెప్తా, నువ్వు సీరియస్ అయ్యి మొన్న కానీ.
నేనేం మాట్లాడను ఇప్పుడు.
నేను చెప్పేది నువ్వు బయట వచ్చి ఇంత అమౌంట్ ఇస్తాను, ఏదో ఒకటి చెయ్యి, నాకు కావాలని చెప్పారు. నువ్వు ఏదైనా ఇచ్చి దలుచుకుంటే ఈ లేదంటే ఆయన చెప్పేది చెప్తా.
నేను చెప్పేది ఏంటంటే,
నేను మధ్యవర్తనే కానీ నా సొంతంగా నా డబ్బులు ఏం పడలే. ఆయన అయినా సరే కానీ ఆయన సొంతంగా తీసుకోడు ఏ రూపాయి.
ఇప్పుడు నువ్వు చెప్పేది ఏంటంటే,
ఇచ్చింది పార్టీకి ఇస్తాడు కానీ సొంతగా అయితే తీసుకోవడం అంత స్తోమత లేదు, నాకు లేదు. మా మధ్యలో దాపరికం అయితే ఏది ఉండదు, అది నువ్వు కూడా తెలుసు. నువ్వే విన్నావు, ఏదైనా ఉంటే మాట నాయనతో మాట్లాడని చెప్పాడు.
అది నువ్వు ఫోన్ చేసి బాబు ఇచ్చావు.
బాబు నడిస్తే అది ఉంటే నాయన మాట్లాడతాడు, నాకేమన్నాడు.
ఆయన ఏమంటే ఏమన్నా ఉంటే రేషన్ విషయం ఏమైనా ఉంటే బాబు నాగేంద్ర మాట్లాడు.
దాంట్లో దాపరికం ఏమైనా ఉందా? నా సంపద నాకు మిగిలితే చాలు సూర్య, ముజిబా ఉన్న వాసన చెప్తున్నా. బాబా ఏమంటాడంటే ఏం లే, ఉన్న వాసన చెప్తుండా.
ఇప్పుడు ఏంది విషయం చెప్తే అసలు నువ్వు పూర్తిగా అసలు
ఇప్పుడు మీ నువ్వు అనుకుంది నీకు సెటిల్ చేస్తాము, దానికి ఎంత ఇస్తావు?
ఎంత ఎట్ట ఎంత ఈ బాధలు
మనస్పార్థలు వాళ్ళని వీళ్ళని నిన్న చూస్తే నువ్వు నమ్ముతావు, నువ్వు నమ్ము. ఎమ్మెల్యే కాడ కూర్చుంటే ముందు ముజిబుని తీసిమన్నారు ఇద్దరు వ్యక్తులు. చెప్తా నమ్ముతావు నువ్వా?
నాకు అసలు తెలియదు.
నిన్న 10 మందిలో ముజిబుని తీసిమన్నారు. నాకేం అర్థం కాదు, నాకు కొంచెం బ్లైండ్. ఇప్పుడు సపోజ్ నేను అనుకో, నువ్వే అనుకో, ఒరే మొన్న ఇట్లా మాట్లాడని చెప్పి మన ఇద్దరం మాట్లాడాలి. వాళ్ళు మాట్లాడిపోతుంది. ఉదయం నేను బైక్లో ఎక్కించుకోపోయాను, నేను సాయంత్రం ఏదో పని మీద, నాగేంద్ర దీంట్లో కాంప్రమైజ్ కాబోకని చెప్పినాడు. పేరుగా చెప్తాను నేను అన్నీ అయిపోయిన తర్వాత. అర్థం కావటంలా. కానీ ఎన్ని సెట్ చేస్తాను, నువ్వు అపార్థం చేసుకుని ఇట్లా తిరిగిపోతున్నాడు, ఇంత అమౌంట్ ఇస్తున్నాడు, అసలు ఏందో మాట్లాడు. ఒకటి ఎప్పుడేం గుర్తుపెట్టుకో, అమౌంట్ పార్టీ ఆయన నష్టపోయి ఉన్నాడు చాలా వరకు. 2 ఎలక్షన్ నష్టపోయినాడు. నాకు ఇంకా పోటీ అనేది లేదు,
బాబురెడ్డికి పోటీ అనేది లేదు.
పోటీ అనేది నాకు వద్దు, నష్టపోయి ఉండా.
2 ఎలక్షన్లో నష్టపోయినాడు.
నేనైతే మనీ పాయింట్, కానీ మూడో వ్యక్తి తెలియదు, ఇది పొజిషన్ అన్నాడు. దాన్ని బట్టి నువ్వే చెప్పు, దాంట్లో నువ్వేమంటావు?
అట్ట కాదు,
చిన్న వాస్తవం. నువ్వు ఎంత ఇవ్వగలిగితే చెప్పు, దాన్ని బట్టి బాబాయ్ చెప్తా.
అట్ట కాదు బా, నువ్వు అడుగు.
దాన్ని బట్టి ఎంత ఫైనల్
మేడం ప్రోగ్రామ్ ఉంది 2-3 నెలల్లో భారీ ఎత్తునగా ఉన్న వస్తాను చెప్తాను నేను. నువ్వు ఏది అమౌంట్ ఎంత ఇస్తావో చెప్పు, దానికి ఎంత ఇస్తావు, దీనికి ఎంత ఇస్తావు చెప్తే లేదు. రెండు కమ్యూనిటీ ఎంత ఏంది ఎట్టంది ఇల్లు నువ్వు తీసుకో.
ఎట్టదే
నేను చెప్తాను నీకు, మీ చెమ్ముడే ఒప్పుకోవటం వల్ల నేనైతే సెట్ చేస్తా. దాంట్లో డబ్బులు కూడా అడగమన్నావు, అడగతా దానికని. సురేష నీ ఫేవర్గా నేను మాట్లాడుతున్నా, పదిసార్లు నన్ను అపార్థం చేసుకుంటున్నావు, శాపాలు చేస్తున్నావు నువ్వు.
అవును, అదే
నేను ఉన్న వాస్తవం చెప్తున్నా, నాకైతే నచ్చలే.
మన జరిగింది ఫేవరేలే మాట్లాడాల్సిందే.
కానీ ఏం చేస్తా, సర్దుకోపోతున్నా.
ఇప్పుడు సరేలే, సరే అదే
మొన్నగాడు సర్దుకున్నా నేను. పెట్టుకుంటే సెటిల్ అయిపోవాలి. మీ తమ్ముడికి ఎట్ట నేను కాలు పట్టుకుంటానో లేకపోతే ఏమైనా పట్టుకుంటానో నీ ఇష్టం అది.
అంత దూరం అవసరం నాకు.
లేలే, నేను మధ్యలో భలే నలిగిపోతాను.
ఆపమంటే ఆపేద్దాం.
నేను సురేష్ చెప్పి ఆ రోజు నీకు నిజాలు చెప్తే నేను నా మీద నువ్వు కాపాడుతున్నావు, ఆడు చెప్తే నన్ను అన్యాయం చేశానని చెప్పి మీ తమ్ముడు అడుగుతున్నాడు.
చెప్పారులే,
బాబులు ఇటు కాడ ఏం చెప్పాలి చెప్పు? ఎక్కువ శాతం ఫేవర్ మీ ఆఫీస్కే ఉంది. నీకు చెప్తే నీకు మీ తమ్ముడు బాగా అయినా టీడీపీ అధికారంలో ఎన్ని రోజులైనా ఉన్నా సరే నీ జోలికి ఎవరు రారు. ఇంకా నేను హామీ ఇస్తున్నా దానికి.
మనం పర్సనల్గా చెప్తాం.
సరే రేషన్ విషయాలు కానీ ఎంత ఇస్తారా?
పర్సనల్
రేషన్ విషయంలో వాయిస్ నువ్వు ఎవరికైనా ఇస్తావో ఈవో పైకి చాలా మాట్లాడతాం, డూమ్ డామ్ అని చెప్తాం, నీ పగ నువ్వు చేసుకుంటావు. పబ్లిక్లో చెప్పాల్సింది రాజకీయం. ఎందుకంటే నేను ఎలక్షన్లో నిలబడాలి, నాలుగు చెప్తాం, అది నీ ఇష్టం. అది
రేపు అన్న ఎంపీటీసీకి రెడీ అయిపోయాడు.
వాళ్ళు ఇప్పుడు సురేష్ వచ్చి అడుగుతాడు నాకు ఒక పేరు రాలేదని వచ్చి అడగతాం, అట్టేలా అయ్యి అని చెప్తాం, ఏదో కారణం చెప్తాం. అంటే చిన్న రాజకీయ తిక్కులు అయ్యి అది నువ్వు ఎట్లా చేసుకుంటావు నీ ఇష్టం. కానీ జాబ్ గురించి కానీ నీకు ఎన్ని వేళ మేము సపోర్ట్ చేస్తాం. ఎవడు గంగారంలో ఎవడైనా సపోర్ట్ చేయను.
సరేనబ్బా,
నువ్వే చెప్పు. నాకైతే పర్సనల్గా కొంచెం నేను సెట్ చేస్తున్నా కాబట్టి దాంట్లో బాబాయ్కి నాకు ఉండదు.
అవన్నీ కాదు, అవన్నీ నాకొద్దు. అది నువ్వు తీసుకుంటావా బాబాయికి ఇస్తావా అవన్నీ నాకొద్దు. ఇంతని చెప్పేస్తే నీకు ఇచ్చేస్తా ఒక మాట ఏమో తెలియదు అసలు. ఇంతే. ఇంకా మన ముగ్గురు మధ్యలో ఉంటాం ఎవరు అంతే.
సురేష్ చెప్తాను, నేనేం చెప్పను.
ఇంకా
అది మూడో బండి తెలియకూడదు ఇవన్నీ.
తెలియకూడదు. మూడో అంటే మన ముగ్గురు, మూడో నువ్వే,
ముగ్గురు ఉన్నాడా
నేను ఇప్పుడే మరి అన్నీ మర్చిపోయాను, ఇది కూడా మర్చిపోతాను నేను.
నలుగురు ఉన్నారు.
నాకు గుర్తుండవాలి ఇవన్నీ, గుర్తుంటే తినుకుంటాను.
రోజులు కానీ బాబాయ్ ఉన్న రోజులు కానీ నీ జోలికైతే ఎవ్వరు రారు. ఫిక్స్. నువ్వు ఏవైనా అవినీతి అనే చెయ్యి. సపోజ్ చెప్తున్నా, ఎగ్జాంపుల్ చెప్తున్నా,
ఒక చిన్న అమౌంట్ కట్టు.
అవినీతి ఎట్టైనా చేసుకో, మేమైతే తేలి చూపిస్తే మేమైతే కవర్ చేయగలుగుతాం. అది నువ్వే నీవు నువ్వు నిర్ణయించుకో. నేను చెప్పేది నేను, వాళ్ళు వచ్చి 3 లక్షలు ఇస్తున్నారు, ఉన్న వాస్తవం చెప్తున్నా.
అలా మహేష్ చెప్తా.
నువ్వు ఎంత ఇది తెలుసుకుంటావో అది చెప్పు, నేను అది కూడా ఫేవర్ చేయగలుగుతా.
ఓ పాసు బాత్రూమ్ అంత ఫ్రీ అయిపోయిందా?
వాళ్ళైతే నాకు ఇచ్చి నేను ఇస్తా అని చెప్పడు.
నేను మటన్ తినొచ్చులా, కొంచెం ఫ్రీగానే ఉన్నా.
మనుషులు చెప్తాను, రాత్రి నా బయటలో విమర్శించిన వాళ్ళు చెప్తాను, అన్ని పేర్లు చెప్తా. అంతే, బయట రావద్దు మన ముగ్గురులో తప్ప, బాబాయ్ గారు తెలియవద్దు. డబ్బుల విషయం అయితే అక్క తెలుస్తుంది, దాని గురించి నేను మాట్లాడను.
ఉన్నారా వెళ్ళిపోయారు వాళ్ళ
ఎందుకంటే నేను ఒక్కరు నీ మీద కోపం అనుకుంటావు, కానీ
శ్రీకాంత్ వాళ్ళు
చుట్టూ ఒక ఇద్దరు ముగ్గురు మాత్రం కొంచెం
వాళ్ళిద్దరు
అంత నా పరిస్థితి లేదు ఇప్పుడు.
పగడబంది.
నీకు తెలిసింది తెలియంది ఏం లేదు.
వెళ్ళిపోయారు.
అది నీ ఇష్టం, నేను చెప్పకూడదు.
పాస్
అది శ్రేష్ చెప్పినామని.
నాగేంద్ర ఏమంటున్నాడంటే వాళ్ళు ఎవరు 3 లక్షలు చెప్పారంట,
మూడే.
అదిగో
రేషన్ మాకు ఇప్పిస్తే 3 లక్షలు ఇస్తాం అని చెప్పారంట.
నేను చెప్పాలి కూడా అదే, కానీ వాళ్ళు అర్థం చేసుకుంటారు కూడా.
నా పొజిషన్ ఏంటంటే, నా పొజిషన్ నీకు తెలిసింది ఏం కాదు, నేనైతే అంత తెచ్చుకోలేను.
అవునులే, అదే చెప్పారు కదా.
10 ఏళ్ళు కావచ్చు, లైఫ్ లాంగ్ కావచ్చు, మేమైతే ఎంటర్ కాం.
ఇప్పుడు బాబు రెడ్డితో మాట్లాడేది ఏముందిలే, ఇప్పుడు బాబు రెడ్డి పంపించారు కదా ఆయన, ఆయనతో మాడమని, నాగేంద్రతో మాడమని బాబు రెడ్డి చెప్పేశారు ఫోన్లోనే.
అంతే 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 చెప్తాడు.
ఇప్పుడు ఎంత
మరి మాకు ఫైనల్ చేసుకుని పోతాం.
నేను అదే ఫైనల్ ఏదైనా చేసుకుంటే ఉన్న వాసన చెప్తుంటే అది 5 ఏళ్ళు కావచ్చు, 10 ఏళ్ళు కావచ్చు.
నా కాడ అంత సినిమా లేదు నాకు, మీరు అనుకున్నంత లేదు నాకు అసలు.
నేను చెప్పేది ఫస్ట్ 5 ఏళ్ళు కావచ్చు, 10 ఏళ్ళు కావచ్చు, లైఫ్ లాంగ్ కావచ్చు.
అది పెట్టేసి పక్కన పెట్టేసేలే దాని గురించి.
టీడీపీ తరఫున బాబు రెడ్డి నేను రోజులు నీ జోలికైతే ఎవరు రారు. ఇంకా నేను చెప్పేది ఎంత, అది 10,000 కానీ 20,000 కానీ 20,000 కావచ్చు, ఎంతైనా కావచ్చు, అది నేనైతే తీసుకుంటా. అది 1,90,000లో 2 లక్షలు ఇచ్చేయమని.
ఏది దాంట్లో
ఉన్న ఓపెన్ చేస్తాను, 2 ఇచ్చేసి
నా తరపున నేను మాట్లాడుతాను. ఇంకా నేను చాలా బాధల్లో ఉండా,
నువ్వు చెప్పు ఫైనల్గా. దాన్ని తీసేసి అది వచ్చిన 10 20 ఇన్ని చెప్పు.
నేను చాలా బాధల్లో ఉండా నాగేంద్ర.
నేను మాట డీల్ చేశాను కాబట్టి నాకు ఎంత 10 అయినా ఉండాలి కదా, 20 అయినా ఉండాలి కదా, 30 అయినా ఉండాలి కదా. నువ్వేం మాట్లాడుకోకు, 2 లక్షలు చూస్తే ఎట్ట ఒకటి.
నా వల్ల కాదబ్బా, మళ్ళీ మాట ఇచ్చి అసహ్యంగా ఉంటుంది. నా పొజిషన్ బాగాలేదు, నేను అడుక్కుంటున్నా మిమ్మల్ని, నేను మిమ్మల్ని అడుక్కుంటా ఉండా.
నేను ఆయనకి చెప్పుకునే దానికి ఉంటుంది కదా, 3 లక్షలు ఎన్ని తీసుకోద్దు, ఒకటన్నా కదా ఇంకొకటి చేసుకో, అదేదో ఒకటో రెండో మూడో ఎంత ఇస్తే అది నాకు అని చెప్పండి.
నా స్తోమత అప్పటికే అదిరిపోతుంది. నేను పిల్లకాయలకి ఏం కట్టలా, పిల్లకాయలకు కూడా స్కూల్లో.
ముజీఫా లైఫ్ లాంగ్ నువ్వు ఎంత ఇది చేస్తావు చేసుకో, నిన్ను అడిగే నాదుడు ఉన్నాడు అని చెప్పాను నేను.
ఇప్పుడు నువ్వు చెప్పే ఏంటంటే జనాలు బియ్యం అంటావు, అట్ట కాదు, మనం ఆ పని ఎప్పుడు చేయలే.
నువ్వు ఎట్టా చేసుకో నా సంబంధం లే.
నువ్వు చెప్పి నువ్వు
అలాంటి కంప్లైంట్ వస్తే అది మేము హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పా.
సరే, నువ్వు అన్నీ చెప్పే బాగానే ఉంది,
ఇంతకు మించి ఎవరైనా చెప్తారా? చెప్పరు ఎవరు.
చెప్పే పోదు, ఒకటే ఒక మాట అంతే.
నువ్వు ఉన్న రోజులు కానీ టీడీపీ ఉన్న రోజులు నీ జోలికి అయితే ఒక్క వస్తే నేను హామీ దాన్ని
ఫస్ట్ సరే నేను చెప్పేది నేను, వాళ్ళు ఎవరో వస్తున్నారు, 3 లక్షలు తీసుకొచ్చారు, మాకు స్టోరీ ఇవ్వమని చెప్పారు, అంత బాగానే ఉంది.
సరే, నువ్వు చెప్తున్న విషయం చెప్తున్నా,
మీరు ఎవరిని చెప్తున్నారు నేను చెప్పడంలే. నాకు ఆ డబ్బులు లేవు, నేను మొత్తం ఇల్లు వాకిలు మొత్తం అమ్మేసుకోవడా, నేను నా పొజిషన్ బాగాలేదు,
అవి మనకు తెలుసులే.
మాట్లాడకూడదు.
మళ్ళీ కాదంట నేను.
ఇది చూడు,
నాకు
చెప్పే నా చెప్పే చెప్పే కాదనలే,
ఇంకెంతకు మించి ఏం చెప్పాను
చెప్పులే.
చెప్పే చెప్పే
ఇప్పుడు కాదనవద్దు ఇంకా
అనలే కాదనలే చెప్పే
ఫైనల్. ఇంక మళ్ళీ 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 నిన్ను నన్ను అపార్థం చేసుకోవద్దు, ఏమొద్దు నా మళ్ళీ ఆయనకి నేను ఎట్లా మేనేజ్ చేస్తుంటా ఉన్న వాస్తవం చెప్తాను నేను ఈరోజు.
చెప్పే.
ఆడిచ్చే 10 20 30 మన హ్యాండ్ ఓవర్ 10 కానీ 20 కానీ 30 ఎంత అయితే అంత. ఫస్ట్ పాయింట్ సురేష్ బాగా విను. నువ్వు లక్షిస్తాను ఈ నేను కాదన్నాను, కానీ ఇంకొక 50,000 వేసుకొని ఎన్ని నెలలకి ఇస్తావో చెప్పు. అది 5 నెలలకి ఇస్తావా?
1,50,000 ఫైనల్ చేయంటున్నాడు.
ఫైనల్ 1.5 లక్షలు చేసి.